నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు శనివారం కో జాయింట్ ఫార్మా ద్వారా స్కూల్ షూస్ దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యాశాఖను గాలికి వదిలేసిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖను తన వద్దనే ఉంచుకొని విద్యపై అధిక దృష్టిని కేంద్రీకరించి విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేస్తున్నారని తెలిపారు.
ఇంటర్నెట్ కూడా ప్రొవైడ్ చేయబోతా ఉన్నాం. ఫ్రీ ఇంటర్నెట్ కూడా ఇవ్వబోతా ఉన్నాము. అది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. తొందరలోనే ఇంటర్నెట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. సో అన్ని ఇస్తా ఉన్నాం. కానీ చాలా స్కూళ్ళల్లో నేను విజిట్ చేసినప్పుడు, నేను ఈ మధ్యలో మీ స్కూల్కి వచ్చినప్పుడు చాలా మంది స్టూడెంట్స్, మా పిల్లలందరూ ఏం చేస్తున్నారు, చాలా మంది కనీసం చెప్పులు కూడా లేకుండా స్కూళ్ళలోకి వస్తున్నారు. సో అది ఇబ్బంది పడతా ఉన్నారనే దృష్టితోన ఈరోజు మన నియోజకవర్గంలో దాదాపు 12,000 మంది స్టూడెంట్స్కి, 12,000 మంది స్టూడెంట్స్కి మొత్తం ఉచితంగా షూ, టై, బెల్ట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని అన్ని స్కూళ్ళల్లో, అంటే మీలాగా ఆ రోజు అక్కడ గవర్నమెంట్ స్కూల్లోనే కింద కూర్చొని చదువుకొని ఈ స్థాయికి వచ్చింది. నేనే కాదు, ముఖ్యమంత్రి గారు కూడా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు?
ఎస్, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రోజు మీలాగానే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తి కాబట్టి మీ బాధలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి, సో ఈరోజు మా పిల్లలకి ఏం అవసరం ఉన్నా మనం అన్ని చేద్దాం మధు అని చెప్పి నాకే చాలా సందర్భాల్లో చెప్పిండు. సో నేను కూడా చాలా నేనే ఒక 5 lakhs ముందే ఇప్పుడు శాంక్షన్ చేస్తాం, తర్వాత నెక్స్ట్ సరిపోకపోతే మళ్ళా ఏర్పాటు చేద్దాము. సో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న మా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆయన మాటగా మీకు అందరికీ చెప్పమన్నాడు, మన పిల్లలకు ఎక్కడ ఏం ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాము. వాళ్ళ.